అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో ఈ రెండు వేల ఇరవై ఐదులో శ్రావణ శుక్రవారాలు ఎన్ని వచ్చాయో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. అయితే మన ఛానల్లో ఈ శ్రావణ మాసంలో శుక్రవారం రోజు పూజ ఎలా చేసుకోవాలి, అలానే వరలక్ష్మి వ్రతానికి కావలసిన పూజా సామాగ్రి ఏమిటి, అమ్మవారికి చీరను ఎలా అలంకరించుకోవాలి, బ్లౌజ్ పీస్ని ఎలా ఫోల్డ్ చేయాలి, వరలక్ష్మి వ్రతం రోజు తోరాన్ని ఎలా సిద్ధం చేసుకోవాలి, వీటన్నింటికి సంబంధించిన వీడియోస్ అన్నీ క్లారిటీగా అప్లోడ్ చేశానండి. మీకు గనక కొత్తగా మ్యారేజ్ అయితే మీకు చాలా యూస్ఫుల్గా ఉంటాయండి. తప్పకుండా మన ఛానల్ని ఒక్కసారి చెక్ చేసి వీడియోస్ నచ్చితేనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి ఈసారి అంటే రెండు వేల ఇరవై ఐదులో ఐదు శ్రావణ శుక్రవారాలు వచ్చాయండి. ఎందుకంటే మనకి శ్రావణ మాసం అనేది శుక్రవారంతోనే స్టార్ట్ అవుతుంది. అందుకోసం మనం శ్రావణ శుక్రవారాలు చక్కగా ఈ ఐదు వారాల్లో ఏ రోజైనా కూడా చక్కగా వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవచ్చండి. ఆడవాళ్ళకి ఏవైనా ఇబ్బందుల వల్ల ఆగస్టు ఎనిమిదవ తారీఖు వరలక్ష్మి వ్రతం చేసుకోలేకపోతే మిగతా నాలుగు శుక్రవారాల్లో ఏ రోజైనా కూడా నిరభ్యంతరంగా చక్కగా చేసుకోవచ్చండి. అయితే శ్రావణ మాసం జూలై ఇరవై ఐదు శుక్రవారం ప్రారంభమయ్యి ఆగస్టు ఇరవై మూడు శనివారంతో ఎండ్ అవుతుందండి. ఈ శ్రావణ శుక్రవారాలు ఐదు వచ్చాయి కదా, అవి ఎప్పుడెప్పుడు వచ్చాయో చూద్దామండి. మొదటి శ్రావణ శుక్రవారం వచ్చేసరికి జూలై ఇరవై ఐదవ తారీఖు వచ్చిందండి. ఆగస్టు ఒకటి వచ్చేసరికి రెండవ శ్రావణ శుక్రవారము, ఆగస్టు ఎనిమిది మూడవ శ్రావణ శుక్రవారం అండి. వరలక్ష్మి వ్రతాన్ని మనం చక్కగా జరుపుకుంటాము. అలానే నాలుగవ శ్రావణ శుక్రవారం వచ్చేసరికి ఆగస్టు పదిహేనవ తారీఖు, ఐదవ శ్రావణ శుక్రవారం వచ్చేసరికి ఆగస్టు ఇరవై రెండవ తారీఖు అండి. మీలో ఎవరికైనా వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకోవాలో తెలియకపోయినా, శ్రావణ శుక్రవారాలు ఇంట్లో పూజ ఎలా చేసుకోవాలో తెలియకపోయినా మన ఛానల్లో వీడియోస్ అన్నీ క్లారిటీగా పెట్టానండి. తప్పకుండా మన ఛానల్ని చెక్ చేసి వీడియోస్ నచ్చితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.